తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారు, మన గురుగారితో మనం మాట్లాడదాం. నమస్తే అండి గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఈ మార్చి నెలలో అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందండి? వీరికి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి అసలు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. ద్వాదశ రాశుల యొక్క ప్రభావము మార్చి నెలలో గనక చూసుకుంటే ఐదు రాసుల వారికి చాలా అద్భుతంగా ఉంది. మిగతా రాసుల వారికి మధ్యమ ఫలితాలు అనేటటువంటివి ఉన్నాయి. అంటే అంత హై పొజిషన్ కాకుండా లో పొజిషన్ కాకుండా మధ్య మీడియం మధ్యమ స్థానంలో గ్రహ సంచారం అనేటటువంటి ప్రభావితం చేస్తుంది.
మీడియంగా
ఈ మార్చి నెలలో గనక చూసుకుంటే శుభరాశులు అంటే అదృష్టాన్ని కలిగించేటటువంటి రాసులు గనక చూసుకుంటే మొదటి రాశి వృషభ రాశి, రెండవ రాశి సింహరాశి, మూడవ రాశి ధనుస్సు రాశి, నాలుగవది కుంభరాశి, ఐదవది మీనరాశిగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఐదు రాశుల యొక్క గ్రహ ప్రభావం అనేటటువంటిది రాబోయే మార్చి నెలలో చాలా అద్భుతమైనటువంటి పొజిషన్స్కు వెళ్ళే అవకాశం ఉంటుంది. డబ్బు లావాదేవీల విషయాలలో కానివ్వండి, అదే రకంగా ఆర్థిక వ్యవహారాది స్థితులలో కానివ్వండి, చాలా అద్భుతమైనటువంటి స్థితిలో ఈ ఐదు గ్రహాలు అనేటటువంటివి ఈ ఐదు రాసుల వారికి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక కొంచెం మధ్యమ ఫలితాలు ఇచ్చేటటువంటి రాసులు కనుక చూసుకుంటే మేషరాశి, ఎందుకంటే జన్మస్థ గురువు ఉన్నాడు కాబట్టి, అలాగే మిథున రాశి, అలాగే కర్కాటక రాశి, కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ప్రారంభమైంది. అలాగే కన్యారాశి, అలాగే తులారాశి, వృశ్చిక రాశి, అలాగే మకర రాశి. అలాగే ఈ వృశ్చిక రాశికి కూడా అర్ధాష్టమ శని ప్రభావం అనేటటువంటిది ఏర్పడడం జరిగింది. కనుక ఈ యొక్క రాసుల వారికి ఏదైతే ఉందో ఈ మిగతా రాసుల వారికి మధ్యమ ఫలితాలు అనేటటువంటివి నడుస్తూ ఉంటాయి. మార్చి నెలలో గనక చూసుకున్నట్టయితే ఇప్పుడున్నటువంటి ఈ స్థితిలో చాలా అద్భుతంగా పీక్ పొజిషన్లో ఉండేటటువంటి రాసులు ఈ ఐదు రాసులుగా పరిగణలోకి తీసుకోవచ్చు. ఇక వృషభ రాశి గురించి చెప్పుకోవాలి పీక్ పొజిషన్లో అంటే గనక ఆర్థిక వ్యవహారాదులలో కానీ, విద్యా వ్యవహారాదులలో కానీ, విదేశీ ప్రయాణాలలో కానివ్వండి, అలాగే కొత్త వ్యాపారాలు పెట్టడం, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడము, అలాగే ఇన్వెస్ట్మెంట్లు పెట్టడము, ఇలాంటివన్నీ రంగాలలో కూడా విజయం సాధించేటటువంటి అవకాశము వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడటం జరుగుతుంది. అలాగే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కుటుంబ వ్యవహారాదులు, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు కూడా వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడిపోతాయి. అంటే వృషభ రాశి వారికి మంచి స్థానంలోనే గురు సంచారం అనేటటువంటిది ఏర్పడడం జరుగుతుంది. అలాగే సింహరాశి, సింహరాశి వారికి కూడా చూసుకుంటే గనక రాశులలో ఐదు రాశుల్లో ఈ సింహరాశి కూడా ఒకటి ఏర్పడడం జరిగింది. ఈ సింహరాశి వారికి కూడా పంచమం పంచమాధిపతి అయినటువంటి గురువు నుంచి లెక్క పెట్టుకుంటే గనక పంచమంలో ఈ సింహరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి ఏర్పడడం జరుగుతుంది. ఈ సింహరాశి వారికి ఆర్థిక వ్యవహారాలు, ఇంతకు ముందు ఉన్నటువంటి రుణాలు ఏవైతే, అప్పుల బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొలికి వచ్చేటటువంటి అవకాశము, ఆర్థిక వ్యవహారాలలో స్థిరపడేటటువంటి అవకాశము ఈ మార్చి నెలలో ఏర్పడేటటువంటి అవకాశము ఈ సింహరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. కాకపోతే సింహరాశి వారు కోపము, ఆవేశం తగ్గించుకోవాలి, అనవసరమైనటువంటి విషయాలలో కలగజేసుకోకూడదు.
అంటే వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి?
సింహరాశి వారికి వ్యాపారస్తులకు మంచి పొజిషన్ మా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహరాశి ఆర్థిక వ్యవహారాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వ్యాపారం అంటేనే లావాదేవీలకు సంబంధించినటువంటి వ్యవహారాలు చాలా ఎక్కువగా ఉంటాయి, ట్రాన్సాక్షన్స్ అనేటటువంటి. కనుక ఇలాంటి వ్యవహారాలు కాస్త జాగ్రత్త వహిస్తే సింహరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. కుటుంబ వ్యవహారాలు కూడా చక్కదిద్దుకునే అవకాశము, కుటుంబంతో ఎక్కువగా కాలం గడిపేటటువంటి అవకాశము ఈ సింహరాశి వారి యొక్క జాతకంలో ఈ మార్చి నెల నుండి ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే చూసుకుంటే ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారికి కూడా ఈ ఐదు రాసులు అదృష్టాన్ని కలిగించే ఐదు రాసులలో కూడా ధనుస్సు రాశి అనేటటువంటిది కూడా ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారికి కూడా ఇప్పుడు రాబోయేటటువంటి ఈ మార్చి నెల చాలా అద్భుతమైనటువంటి పొజిషన్లో ఫలితాలు ఉన్నాయి. మంచి పొజిషన్ అంటే డబ్బు సంపాదించడంలో కోటీశ్వరుడు కావే అవ్వాలని అనుకునేటటువంటి వారు ఈ మార్చి నెల మంచి మంచి అవకాశాలు వాళ్ళ జీవితంలో రావడం ప్రారంభమవుతుంది. ప్రారంభ దశ అంటారు దీన్ని. ఈ జీవితంలో ఈ యొక్క ధనుసు రాశి వారికి అవకాశాలు అనేటటువంటి చాలా అద్భుతంగా వస్తాయి. దానిని సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే, అంటే సరిగ్గా వినియోగించుకుంటే గనక వీళ్ళని ఢీకొట్టేటటువంటి వారు ఎవరూ కూడా ఉండరు. రాసులలోకెల్లా మార్చి నెలలో అత్యద్భుతమైనటువంటి విధంగా చెప్పుకోవాలంటే ధనుస్సు రాశి చాలా అత్యద్భుతంగా ఉండేటటువంటి రాశి, అంటే ఒక బాణంలా దూసుకు వెళ్ళేటటువంటి రాశి. అలాగే అనుకున్నటువంటి విజయాలను సాధించడానికి, కార్యానుకూలత చేసుకోవడానికి, ఎవరితోనైనా ఏ పనినైనా సాధించుకోవడానికి ధనుస్సు రాశికి ఏర్పడేటటువంటి మాసం ఈ మార్చి నెల మాసము చాలా అద్భుతంగా ఉండేటటువంటి మాసం. కనుక ధనుసు రాశి వారికి ఇక దేనిలో తిరుగుండదు. కాకపోతే మనిషి పెట్టవలసినటువంటి ప్రయత్నపూర్వకంగా ఈ వీళ్ళు గనక కష్టపడితే ఏ దానినైనా సాధించగలరు. ఎందుకంటే జాతక ప్రభావం అనేటటువంటిది, గ్రహాలనేటటువంటి మనం అనుకూలతను చూపించేటటువంటివి మాత్రమే. మనిషి చేయవలసినటువంటి కర్తవ్యాలు, మనిషి చేయవలసినటువంటి విధానాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని చేస్తూ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందడమే ధనుస్సు రాశి వారు చేయవలసినటువంటి ఒక గొప్పనైనటువంటి అంశము. అలాగే చూసుకుంటే కుంభరాశి, కుంభరాశి వారికి కూడా జన్మస్థ శని ప్రభావం ఉంది, కానీ అది అంతగా ప్రభావితం చూయించదు. అలాగే కుంభరాశి వారికి ఆర్థిక వ్యవహారాదులలో, అలాగే ధన విషయంలో చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే గనక కుంభరాశి వారు ఇన్ని సంవత్సరాలుగా ఏలినాటి శని ప్రభావంతో ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఇప్పుడు రాబోయేటటువంటి ఈ మార్చి నెల వాళ్లకు అదృష్టాన్ని, శుభయోగాన్ని సూచించేటటువంటి విధంగాను, వాళ్ళకంటూ ఒక మంచి ఆపర్చునిటీ, మంచి అవకాశాలు వచ్చేటటువంటి విధంగాను ఈ మార్చి మాసం అనేటటువంటిది, మార్చి నెల అనేటటువంటిది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇన్ని రోజులు ఏవైతే కుటుంబ సమస్యలు, ఆర్థిక వ్యవహారాదులతో చిక్కులు చికాకులతో ఇబ్బందులు పడుతున్నారో కుంభరాశి వారికి ఈ మార్చి నెల చాలా మంచి టైం అని చెప్పుకోవచ్చు. అంటే ప్రతి మనిషికి ఒక రోజు వస్తుందని చెప్పుకుంటారు కదా, అలాగే కుంభరాశికి కూడా ఇప్పుడు ఒక రోజంటూ ఏర్పడుతుంది. ఈ మార్చి మాసం అంతా కూడా అద్భుతమైనటువంటి రోజులుగాను, వాళ్ళు కష్టపడితే వాళ్ళంతట వాళ్ళు మంచి ప్రయోజకులు అవుతారు. వాళ్లకు కష్టపడేటటువంటి తత్వం అనేటటువంటిది అలవాటు చేసుకుంటే వాళ్ళు నిజంగా జీవితంలో మంచి పొజిషన్లోకి వస్తారు. అంటే వాళ్ళు డబ్బు పోయినా పర్వాలేదు, వాళ్లకు పని జరగాలి అనేటటువంటి ఆలోచనా తత్వం కలిగినటువంటి వారు కుంభరాశి వారు. ఆ డబ్బు కూడా పోకూడదు, ఆ పని మనతో కూడా అవుతుంది కదా అని ఆలోచిస్తే గనక వాళ్ళు మంచి స్థాయిలోకి వెళ్ళే అవకాశము ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుంది. కనుక కుంభరాశి వారికి కూడా ఈ ఐదు రాశుల్లో కుంభరాశి కూడా అత్యద్భుతమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోగలుగుతుంది. ఇటు విద్యలో కానీ, విదేశీ ప్రయాణాలలో కానీ, ఉద్యోగంలో కానీ, ఏ విషయంలోనైనా కానీ ఇప్పుడు మంచి టాప్ పొజిషన్లో ఉన్నటువంటి రాశుల్లో కుంభరాశి ఒకటి అని చెప్పుకోవచ్చు. అలాగే చిట్ట చివరిగా ఉన్నటువంటి ఐదు రాశుల్లో మీనరాశి. ఈ మీనరాశి వారికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ మీనరాశి వారికి శుభకార్యాలు అధికంగా చేస్తూ ఉంటారు. ఇంట్లో డబ్బులు అధికంగా ఖర్చు అవుతాయి. శుభకార్యాలకి ఖర్చు అవుతాయి తప్ప అనవసరమైనటువంటి విషయాలకు ఖర్చు కావు. కాబట్టి అది మంచి లాభదాయకమైనటువంటి విషయం కాబట్టి మీనరాశి వారికి అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు ఏదైనా ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి, అలాగే గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి లాభదాయకంగా నడిచే అవకాశము, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వాతన్ వాటంతట అవే వెతుక్కుంటూ రావడం అనేటటువంటిది జరిగే అవకాశం మీనరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. కాబట్టి మీనరాశి వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ ఐదు రాసులు ఏవైతే ఉన్నాయో ఒక అద్భుతమైనటువంటి పొజిషన్కు వెళ్ళే అవకాశం ఈ ఐదు రాసుల వారికి మార్చి నెలలో చాలా అద్భుతంగా ఏర్పడబోతుంది. గ్రహాలు కూడా వాళ్ళకు అలా సపోర్ట్ చేస్తూ ఉంటాయి. గ్రహాలు కూడా వాళ్లకు కార్యానుకూలత కలిగిస్తూ ఉంటాయి. అన్ని రంగాల వారికి ఈ ఐదు రాశుల వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి విజయాన్ని సాధిస్తారు. కాకపోతే వీళ్ళకంటూ ఒక ఏకాగ్రత, చిత్తశుద్ధి అనేటటువంటిది ఏర్పరచుకుంటే తప్పకుండా రాబోయే ఈ మార్చి నెల వాళ్ళ జీవితంలో మర్చిపోలేనటువంటి విధంగాను ఇటు ఆర్థిక వ్యవహారాదులలో, కుటుంబ విషయాలలో, అలాగే ఏవైతే ఉద్యోగ విషయాలలో ఏవైతే ఇబ్బందులు చికాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రూపుమాపించుకోవడానికి ఈ మార్చి నెల చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక మధ్యమ స్థానంలో ఉన్నటువంటి రాశులు మీకైతే చెప్పాను. మేషము, మిథునము, కర్కాటకము, కన్య, తుల, వృశ్చికం, మకరం. ఇవి మధ్యమమైనటువంటి స్థితిలో ఉన్నాయి. మధ్యమ అంటే ఏంటి? అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాసుల ప్రభావం ఇప్పుడు మీడియాలో వచ్చేసరికి కొంతమంది మంచిగా ఉందన్నారు, కొంతమంది బాగా లేదంటున్నారండి, ఎవరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు అని అనుకుంటారు. ఏవైనా ద్వాదశ రాసుల యొక్క ప్రభావం అనేటటువంటిది ఒక వ్యక్తి మీద శాశ్వతంగా ఎప్పటికీ చూయించదు. వారి వారి యొక్క గ్రహ ప్రభావం అనేటటువంటిది రోజుకో విధానంగాను, వారముకొక విధానంగాను, నెలకొక విధానంగాను, సంవత్సరకొక విధానంగాను మారేటటువంటి స్థితిగతుల యొక్క ప్రభావమే రాశి గమనం యొక్క ప్రభావము. ఈరోజు బాగా అద్భుతంగా ఉంటుంది, ఈరోజు ఏది చేసినా సక్సెస్ అవుతుంది. కానీ తెల్లారలేస్తే కొంతమందికి ఏది చేసినా కార్యానుకూలత కాదు, ఏది చేసినా సాటిస్ఫాక్షన్ లేనటువంటి జీవితము, చిక్కులు చికాకులు. అరే నిన్నంతా చాలా హ్యాపీగా ఉండేటటువంటి వాడిని ఈ రోజు ప్రొద్దున లేచినప్పటి నుంచి నాకు లేనిపోని ఇబ్బందులు ప్రారంభమయ్యాయి, ఎవరిదో ఇబ్బంది నా నెత్తి మీద వేసుకుని ఇలా చెబుతూ ఉంటారు. అంటే దీని యొక్క ప్రభావం అంటే అర్థం అంటే ఏంటి అంటే రాసుల ప్రభావం అనేటటువంటిది స్థానచలనంతో కూడుకొని ఉన్నటువంటిది. ఎప్పుడూ కూడా స్థిరంగా ఒక పొజిషన్లో ఉండేటటువంటి విధానము రాసుల ప్రభావం ఉండదు. కనుక ఈ నేను చెప్పినటువంటి మిగతా రాసులు ఏవైతే ఉన్నాయో అవి మధ్యమమైనటువంటి ఫలితాలను కలుగజేస్తాయి తప్ప అంత అశుభాన్ని కలిగించేటటువంటివో లేదా అయ్యో నా జాతకంలో ఏదో అన్ని దోషాలను ఏదో అయిపోతుందో అనేటటువంటి భ్రమలో మాత్రము ఎవరూ కూడా ఉండకూడదు. మధ్యమమైనటువంటి స్థితిలో ఉన్నాయి కాబట్టి దానికి దైవారాధన చేసుకోవడము, పరిహారాలు.
అలానే పరిహారాలు కూడా ఉంటాయి.
ఇప్పుడు మధ్యమ స్థానంలో ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి? ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండాలి, ఎవరి జోలికి వెళ్ళకూడదు, వీలైనంత వరకు అనవసరమైనటువంటి విషయాలలో కలుగజేసుకోకూడదు. కొంతమంది మనుషులకు ఎలా ఉంటుంది అంటే గ్రహచారం బాగా లేకపోతే ఎదుటివాడి యొక్క తలనొప్పి కూడా మన నెత్తి మీద వేసుకునేటటువంటి దరిద్ర జాతకాలు కొంతమందికి ఉంటాయి. అలాంటి జాతకులు ఏది చేసినా కూడా అది రివర్సే అవుతుంది తప్ప ఎలాంటి ప్రయోజనాన్ని తమ జీవితంలో కలిగించదు. కనుక అలాంటి విషయాలకు చాలా దూరంగా ఉండాలి. మన పని మనం చేసుకోవాలి. వీలైనంత వరకు దైవ నామస్మరణ చేసుకోవడము, దేవాలయాలలో కాలం గడపడము, అంటే ఎక్కడ పాజిటివ్ అనేటటువంటిది ఆరా ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎక్కువగా ఉండేటటువంటి ప్రదేశాలకు వెళితే మనస్సు, మైండ్ కంట్రోల్లో ఉంటుంది, ఆధీనంలో ఉంటుంది. ఆ సమయంలో ఏదైతే అంటే మనం ఒక కొన్ని కొన్ని ప్రదేశాలు ఎలా ఉంటుంది అంటే గండాలు వచ్చేటటువంటి ఆపత్కాలంలో కొన్ని కొన్ని ప్రదేశాలు కొన్ని కొన్ని పాజిటివ్ ఇచ్చేటటువంటి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటటువంటి ప్రదేశాల్లో అలాంటి గండాలు తప్పించుకునే అవకాశం ఆ ప్రదేశాలకు ఉంటుంది. అందుకే ఎక్కువగా నీ గ్రహ సంచారం బాగాలేదు కాబట్టి నాయన నువ్వు ప్రతిరోజు ఈ ఆలయం చుట్టూ తిరుగు, ఈ నవగ్రహాల చుట్టూ అని ఎందుకు తిరుగుమని చెప్తాము అంటే, ఒక ఆలయం అనేటటువంటిది, భగవంతుడి ఆలయం అనేటి పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసేటటువంటిది, అదృష్టాన్ని కలిగించ కలిగింప కలిగింపజేసేటటువంటిది. కాబట్టి అక్కడ ఉండడం ద్వారా మనిషికి వచ్చే ఆపదలు ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పేసి ప్రతి ఒక్క బ్రాహ్మణుల అర్చకులు ఏం చెప్తాం, నాయన నువ్వు ప్రదక్షిణ చేసుకో, ఫలానా ఈ అభిషేకం చేసుకో, ఫలానా నీ తల్లిదండ్రులకు సేవ చేసుకో, ఫలానా గోవులకు ఆవులకు ఈ దానా పెట్టు అని చెప్పి ఎందుకు చెప్తారు అంటే, వాళ్లకు రాబోయే విపత్కాలము, రాబోయేటటువంటి గండాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగింపజేసుకోవడానికి ఇలాంటి పరిహారాలు చెప్పడం ద్వారా వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ అనేటటువంటి పోతుంది. అందుకే గ్రహ సంచారంలో రాశి ఫలాలలో ఎప్పుడైనా ఫలానా ఈ నెల నీకు ఈ రాశి బాగా లేదు అన్నప్పుడు నువ్వు దేనితో నువ్వు అదృష్టవంతుడు అవుతావు? దానము, ధర్మము, సేవ, ఈ మూడిటి ద్వారా నువ్వు పుణ్యాన్ని సంపాదించుకుని రాబోయేటటువంటి ఈ విపత్తులు ఏవైతే ఉన్నాయో, గండాలు ఏవైతే ఉన్నాయో, చిక్కులు ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి అధిగమించేటటువంటి అవకాశము దాన ధర్మం ద్వారా కలుగుతుంది. కాబట్టి మిగతా ఈ రాసుల వారు పెద్ద భయపడాల్సిన అవసరం ఏం లేదు, అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఈ ఒక్క నెల మాత్రం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. దానికి వీలైనంత వరకు దైవారాధన చేసుకోండి, నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోండి, ఆవులకు గోవులు ఉంటాయి కదా, వాటికి తప్పకుండా దా అంటే దానికి సంబంధించిన ఆహార పదార్థాలు ఉంటాయి. ఆ ఆహారం గనక ఆవులకు దమ సమర్పించినట్టయితే ఒక్క ఆవుకు ఒక రోజు దానా సమర్పిస్తే గనక ముక్కోటి దేవతలకు మనం భోజనం పెట్టినటువంటి విశేషమైనటువంటి పుణ్య ఫలితము గో సంరక్షణ ద్వారా కలుగుతుంది. అందుకే గోవు అనేటటువంటి జీవి ఎంత అద్భుతమైనటువంటి జీవో తెలుసా? ఈ సృష్టిలో ఒక విషాన్ని కూడా తీసుకొని స్వచ్ఛమైనటువంటి పాలను ఇచ్చేటటువంటి ఏకైక జీవి ఆవు. అందుకే ఆవులో ఉన్నటువంటి గొప్పతనం కానీ, గోవులో ఉన్నటువంటి ఔన్నత్యం కానీ సృష్టిలో ఇంకా ఏ జీవికి కూడా ఆ భగవంతుడు సృష్టించలేదు. ఎందుకు అంటే ఆవు అనేటటువంటి జన్మించినటువంటిది కాదు, సృష్టింపజేసినటువంటిది, క్షీరసాగర మథనంలో ఉద్భవించినటువంటిది గోవు. అందుకే దాన్ని గోమాత అని అంటూ ఉంటాం. అందుకే గోమాత అనేటటువంటిది సృష్టిలో అపురూపమైనటువంటి జీవి, ఎంతో అద్భుతమైనటువంటి జీవి. గోవులో ముక్కోటి దేవతలు ఉన్నారు అని తెలియజేసినటువంటి సనాతన ధర్మము మనకు అందించినటువంటి గొప్పనైనటువంటి తత్వము ఆ గోవు. కనుక గ్రహ సంచారం ఎవ్వరికి బాగా లేకపోయినా, బాగున్నా బాగా లేకపోయినా నువ్వు ఆవుకి రోజు దాని సరిపడా ఆహారం నువ్వు సమర్పించు. జీవితంలో ఇక నీకు దారిద్ర్యం అనేటటువంటిది కానీ, నీ జీవితంలో దుఃఖం అనేటటువంటిది లేకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కనుక బాగున్నటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పరిహారాలు ఏమవసరం లేదు. ఇప్పుడు బాగా లేనటువంటి రాసులు ఉన్నాయి కదా, అంటే మధ్యమ మధ్యస్థ స్థాయిలో ఉన్నటువంటి అవి మాత్రము బాగా లేనటువంటి వాళ్ళు ఈ వీడియో చూస్తే ఎవరైతే చూస్తున్నటువంటి వారు ఉన్నారో దానికి సంబంధించినటువంటి పరిహార క్రియలు చేసుకోండి. అద్భుతంగా వారి జీవితం మునుముందు చాలా అద్భుతంగా ఉంటుందమ్మా.
గురుగారు, ఇప్పుడు మధ్యమ స్థానంలో ఉన్న రాశులు ఉన్నాయి కదండి, వాళ్ళకి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి? అసలు ఏం చేయాలి అసలు మనం?
అయితే మధ్యమంలో ఉన్నటువంటి రాశి ఫలితాలకు వాళ్ళు ఏం చేసుకుంటే బాగుంటుంది అంటే గనక రాబోయేటటువంటి అద్భుతమైనటువంటి రాత్రి శివరాత్రి. ఈ శివరాత్రి రోజున ఈ యొక్క మధ్యమ స్థానంలో ఉన్నటువంటి రాశులు, ఎందుకంటే శివుడి యొక్క ఆజ్ఞతోనే గ్రహాలు సృష్టించబడ్డాయి, శివుడి యొక్క ఆజ్ఞతోనే గ్రహాలన్నీ కూడా పరిపాలించబడుతున్నాయి. శివుడి యొక్క ఒక్క అనుగ్రహం ఉంటే చాలు ఎలాంటి గ్రహరాశులైనా ఎలాంటి ఇబ్బందులైనా కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు శివారాధన వల్ల కలుగుతాయి. మామూలు రోజులలో చేసే శివారాధన కంటే ఈ శివరాత్రి రోజున మధ్యమ రాశులు, ఈ మధ్యమ ఫలితాలు ఇచ్చే రాశులు ఇంకోసారి చెప్తాను, మిగతా ఎవరైనా చూస్తున్నట్టు నోట్ చేసుకోండి. అంటే మధ్యమ స్థితిలో ఉన్నటువంటి రాశులు మేషరాశి, అలాగే మిథున రాశి, అలాగే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం అనేటటువంటి ఉంది కాబట్టి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే కన్యా రాశి, తులారాశి, వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేటటువంటిది ఉంది, వాళ్ళు జా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే మకర రాశి. ఈ రాసుల వారు ఎవరైతే ఉన్నారో ఈ శివరాత్రి రోజున శివుడికి చెరుకు రసముతో అభిషేకం చేసుకోండి. అంటే పంచామృతాలతో అనేక ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు, అదొక విధానమైతే మీకు ఇప్పుడు రాబోయేటటువంటి ఇప్పుడు మార్చి నెలలోనే శివరాత్రి వస్తుంది. ఈ మార్చి నెల గడవాలి, అన్ని రకాలుగా వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు కానీ ఈ ఆటంకాలు కానీ అన్నీ దూరం కావాలంటే చెరుకు రసముతో అభిషేకం చేయించుకోండి. ఈ రాసులు ఏవైతే మధ్యమ ఫలితాలని చెప్పామో అవి ఉత్తమ ఫలితాలకు కన్వర్ట్ అయిపోతాయి. అంటే రాబోయేటటువంటి మార్చి నెల ఎలాంటి విపత్తులు లేకుండా, గండములు లేకుండా, ఆపదలు లేకుండా వాళ్ళ జీవితం సునాయాసంగా ఈ మార్చి నెల అనేటటువంటిది గడిచిపోవడం జరుగుతుంది. ఇక మార్చి గడిపు గడిచిపోయింది అంటే ఇక వచ్చేది కొత్త సంవత్సరం ఉగాది, ఏప్రిల్ వచ్చిందంటే ఉగాది. ఇక మళ్ళీ ఆ తదుపరి ఫలితాలు కొత్త పంచాంగంలో ఉంటాయి. తర్వాత సంవత్సర ఫలితాలు కూడా ఈ యొక్క విధానంగా తెలుసుకోవచ్చు. ఈ మార్చి నెల గడవాలి అంటే ఈ నేను చెప్పినట్టు మధ్యమ ఫలితాలు ఉన్నటువంటి రాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శివ శివాలయానికి శివరాత్రి రోజున వెళ్ళి చక్కగా ఆ రోజున అభిషేకం చేసుకుంటే చెరుకు రసంతో గ్రహదోషములన్నీ కూడా పటాపంచలయ్యేటటువంటి అవకాశము ఆ రోజున ఏర్పడుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమా.